వందే భారత్ రైళ్లు మొదలైనప్పటి నుంచే విషం కక్కడం మొదలుపెట్టారు. ఆ ట్రైన్ మీద అంటే పట్టాల మీద ఏమొచ్చేసి రాళ్ళు పెట్టడం, దొంగలు పెట్టడం, లేదా ఆ ట్రైన్ మీద దాడి చేయడం జరిగింది, మనం చూసాం. అయితే మొన్న డిసెంబర్ 27వ తారీఖున ఒక వెధవ మహారాష్ట్రలో 22225 అనే ఒక వందే భారత్ రైలు C16 coach వాష్రూమ్లో పాము విడిచిపెట్టాడు. ప్రయాణికులందరూ బెంబేలెత్తిపోయారు. అది పెద్ద ఇష్యూ అయిపోయింది. దాంతో ఆ వదిలినటువంటి వాడు ఎవడు అనేది ఆర్పిఎఫ్ పోలీసులందరూ కూడా ఇప్పటికి 50 రోజులుగా దర్యాప్తు చేస్తూనే ఉన్నారు. అయితే ఆ పాముని తరువాత స్టేషన్ సోలాపూర్లో పట్టుకొని అడవుల్లో వదిలేశారు. కానీ వాడిని మాత్రం వదలకూడదని పట్టు వదలని విక్రమార్కుల్లాగా అందరూ కూడా సిఆర్పిఎఫ్ పోలీసులు మంచి దర్యాప్తు చేసి ఇప్పుడు 50 రోజుల్లోనైతే వాడిని పట్టుకోవడం జరిగింది. వాడేమొచ్చేసి నాసిక్ చెందినటువంటి జగన్ అర్జున్ భలే అంట. వాడి 37 సంవత్సరాలు. వాడిని ఇప్పుడు స్టేషన్లో పెట్టారు. రైల్వే స్టేషన్లో అప్పచెప్పి కోర్టుకి హాజరుపరిచి రిమాండ్ విధించారు వాడికి 14 రోజులు. ఇలాంటి వెధవలు మన దేశంలో ఉన్నారు. ఆ యొక్క ట్రైన్ యొక్క సక్సెస్ని భరించలేనటువంటి వెధవలు కూడా ఉన్నారు చాలామంది. వీడి వెనక ఎవరో ఉండే ఉంటారు ఆ ట్రైన్ యొక్క ప్రాముఖ్యతను పోగొట్టడానికి, లేదా ఇంకేదైనా కావచ్చు, వాడి విపరీత ధోరణైనా కావచ్చు. కానీ దీని వెనక చాలామంది విషం కక్కే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. వందే భారత్ సక్సెస్ మీద ఇప్పటికీ భరించలేనటువంటి వారు చాలామంది ఉన్నారు.